Rajanna Sircilla జిల్లాకు చెందినటువంటి Balagam TV CEO మిత్రుడు ఇలా ప్రజా సమస్యల మీద ప్రతినిత్యం ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా ఉంటూ ప్రభుత్వ దృష్టికి అనేక సమస్యలను తీసుకెళ్తున్నటువంటి ఇలా బాలు గారి మీద జిల్లా కలెక్టర్, స్థానిక జిల్లా కలెక్టరు సెక్షన్ 163 ప్రకారం నెల రోజుల పాటు ఏ సమస్యల మీద మీరు మాట్లాడొద్దు, మీ టీవీలో చూయించొద్దు, మీరు ఏ ఇష్యూ మీద మీ నోరు విప్పొద్దు అని చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా జిల్లా కలెక్టర్ గారు చెప్పడము అంటే ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేక చర్య. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా అనేక సెక్షన్లు, అనేక ఆర్టికల్స్ ద్వారా భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చాడు. భారత పౌరులందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చాడు, అదేవిధంగా రాసే స్వేచ్ఛనిచ్చాడు, ప్రశ్నించే స్వేచ్ఛనిచ్చాడు. కానీ ఈ స్వేచ్ఛను కాలరాయడానికి, భారత రాజ్యాంగాన్ని ఇలా వ్యతిరేకించడానికి వీళ్ళెవరు అని నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఈ నెల రోజుల పాటు విధించినటువంటి ఈ 163 సెక్షన్ కింద అదేవిధంగా నోటీసులు అందించి గోడలకు అతికిచ్చి నువ్వు మాట్లాడవద్దు అంటే ఇది ప్రశ్నించే వాళ్ళ గొంతు నులిమేయడమే. ప్రశ్నించే వాళ్ళను అదిరిచ్చో బెదిరిచ్చో ఇలా ప్రశ్నించే వాళ్ళను నోర్లు మూయించాలనడం అది మీతోటి అయ్యే పని కాదు. తెలంగాణలో ఇలా ఒక జర్నలిస్టుగా, సీనియర్ జర్నలిస్టుగా అనేక మాధ్యమాల్లో పనిచేసి, అనేక టీవీలలో, పత్రికల్లో పనిచేసినటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు బాలు గారు నిస్వార్థంగా అక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు, ఈ దేశానికి పట్టెడన్నం పెట్టేవాడు రైతు ఆగమైపోతుంటే, రైతు బతుకులు చింద్రమైపోతుంటే, వాళ్ళ భూములు కోల్పోతుంటే, వాళ్ళ దీన గాథను కళ్ళారా చూసి అది తట్టుకోలేక తమకున్నటువంటి టీవీ Balagam TV ఛానల్ ద్వారా ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఇలా వారు ప్రయత్నిస్తుంటే మీరు మాట్లాడొద్దు, టీవీలో చూపించొద్దు అనడం అనేది ఇది 100%, 100కి 100% ఇది రాజ్యాంగ వ్యతిరేక చర్య. దీన్ని త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం మేము. ఇది ఎందుకంటే ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్ననే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మాట చెప్పారు. గత ప్రభుత్వాల లాగా మేము ఎవరి గొంతు మూయం, ఎవరి గొంతు నొక్కం, మా ప్రభుత్వంలో ప్రశ్నించే స్వేచ్ఛనిస్తున్నాం, మాట్లాడే స్వేచ్ఛనిస్తున్నాం. ఎవరైనా మేము ఒకవేళ ప్రభుత్వం వైపు నుంచి అధికారులు కానీ అనధికారులు కానీ అదేవిధంగా రాజకీయ నేతలు కానీ ఎవరైనా తప్పులు చేస్తే ఇలా పౌర సమాజం ప్రశ్నించవచ్చు అని చెప్పాడు. మరి పౌర సమాజమే కాదు, ఇక్కడ జర్నలిస్టులు ప్రశ్నిస్తే ప్రశ్నించొద్దు అనడానికి కలెక్టర్ గారు ఎవరని నేను అడుగుతున్నా. కలెక్టర్ గారికి ఏ అధికారాలు ఉన్నాయని ప్రశ్నించొద్దు అంటాడు? ఇలా ప్రశ్నించడం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయడమే. కలెక్టర్ గారికి ఐఏఎస్ చదివిండు, అది తెలుసుకోవాలి. ప్రశ్నించడం లేకపోతే ఆ సమాజం బానిసత్వంలోకి వెళ్ళిపోతుంది. ప్రశ్నించడం లేకపోతే ఆ సమాజం పురోగతి కోల్పోతుంది. కాబట్టి ప్రశ్నించడము అంటే ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయడం, ఆ సమాజ అభివృద్ధిని కోరుకోవడం, ఆ పురోగతిని కోరుకోవడమే తప్ప ఇది ఇంకో కోణంలో కాదు. కాబట్టి బాలు గారు ఒంటరి కాదు. ఈరోజు యావత్ బీసీ సమాజం, ఇలా బీసీ కల్చరల్ ఫోరం వారికి అండగా మద్దతుగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి నోటీసులను ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా యథావిధిగా తాను ఏ సమస్యలనైతే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతుండో వారికి తీసుకుపోయేటువంటి స్వేచ్ఛనివ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీరు చేయకపోతే ఖచ్చితంగా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తాం, ఇంకొక వైపు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి దృష్టికి తీసుకుపోయి ఇలా ఈ బలగం టీవీకి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.